నా పేరు ఎం శివకుమార్ మా నాన్నగారి పేరు ఎం ఎలయ్య మా ఫ్యామిలీ మేము ఏడు మంది మేము అక్కడ నివసి మూసీ నది పరిసరాలు నివసిస్తున్నాము గత ముప్పై సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నాము ఎంఆర్ఓ వాళ్ళు అందరూ వచ్చి మా ఇంటి దగ్గరికి వచ్చి మీ ఇల్లు తీసేస్తున్నాము మీ ఇల్లు కూల్చేస్తున్నాము అంటే మేము అందరము భయం భయాందోళనకు గురయ్యాము మా యొక్క మా పరిసరాలన్నీ వాళ్ళు గమనించి ఎంఆర్ఓ వాళ్ళందరూ మీకు త ఈ ఇల్లు కూల్చేస్తాం వల్ల మీ ఆరోగ్యాలు అందరికీ మంచిగా ఉంటాయి మీకు నీళ్ళ ప్రాబ్లం ఉన్నది ఇక్కడ మీ అందరికీ ఎప్పటికైనా ఇక్కడ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మా ప్రభుత్వం మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని మమ్మల్ని అందరినీ ఒక కౌన్సిలింగ్ ఇచ్చి త్రీ డేస్ బ్యాక్ మా ఇల్లు గోల్చడం జరిగింది కానీ ఎప్పుడైనా మేము అక్కడ భయాందోళనగానే జీవించడం జరిగింది అక్కడ ఎప్పుడు కూడా మేము కంటి నిండా నిధులు కానీ ధైర్యంగా అక్కడ ఉండడం కానీ ఎప్పుడు మాకు అక్కడ జరగలేదు మాకు ఇక్కడ ఎటువంటి మాకు ఎక్కడ ఉండే పరిస్థితి లేక అక్కడ మేము మూసిక సైడ్లో ఉండడం వల్ల మాకు అక్కడ పాముల పాముల భయం కానీ మరి నీళ్ళు ఎప్పుడు మూసి కాలువ కొట్టుకొస్తే మాకు ఎక్కడ ప్రాబ్లం అవుతుందని వాటి భయం దోగంగానే అక్కడ జీవించడం జరిగింది కానీ అసొంటి భయం నుంచి మమ్మల్ని అలా మా ప్రభుత్వం మమ్మల్ని బయట వేసి మాకు ఇమీడియట్లీ పట్ట పట్ట మాకు శాంక్షన్ చేసి పట్ట మా చేతిలో పెట్టి మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ప్రతాప సింగారం దగ్గర మాకు ఇల్లు చూపించి ప్రభుత్వం మమ్మల్ని చాలా ఆదుకొని మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేసింది లేబర్ పని చేసుకుంటూ బతుకుతూ ఉండే వాళ్ళు ఉన్నాము ఇందులో మేము కాబట్టి కొంచెం ఆర్థిక సహాయం కూడా అందించి మమ్మల్ని అందరినీ ఆదుకున్నందుకు ఇరవై ఐదు రూపాయలు సా మాకు సాయం చేసినందుకు మా ముఖ్యమంత్రి గారికి మరియు ప్రభుత్వానికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను